అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వైఎస్ఆర్ పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా అదిరిపోయే ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చారండి. మనకు సీఎం గారు, మాజీ సీఎం గారు ఇద్దరు కూడా వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి అదిరిపోయే ప్రకటన అయితే చేశారు. ఇక నుండి అంటే వచ్చే నెల నుంచే కూడా మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 4000 రూపాయలు, ఇక వికలాంగులు, దివ్యాంగులు, రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 6000 రూపాయల పెన్షన్ ఇస్తామని మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక ఎప్పటి నుంచి అమలు చేస్తున్నారు, ఇంతకీ మనకు ఎవరు ప్రకటన చేశారనే వివరాలన్నీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు. దయచేసి ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి. మీరు లైక్ చేస్తేనే మరింత సపోర్ట్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ అయితే మీకు అందించడం జరుగుతుంది. నాకు చేసే ఒక్క మేలు మీరు లైక్ చేయడమే. దయచేసి ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. మీ బంధువులకు, స్నేహితులకు బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వైఎస్ఆర్ పెన్షన్లు తీసుకుంటున్నారో ప్రతి నెల కూడా వారందరికీ కూడా ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక గతంలో అంటే ప్రస్తుతానికి ఉన్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు గతంలో అయితే ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినప్పుడు మనకు 3000 రూపాయల వరకు కూడా పెన్షన్ అయితే పెంచుకుంటూ పోతామని చెప్పడం జరిగింది. ఇక 1000 రూపాయలు ఉన్న పెన్షన్ కాస్త మనకు పెంచుకుంటూ మొన్న జనవరికి 3000 రూపాయలను అయితే చేయడం జరిగింది. ఇక ఇందులో కూడా మనకు ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా గతంలో మనకు 2250 రూపాయలు ఇచ్చేవారు. వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి 3000 ఇచ్చేవారండి. ఇక అలా కాకుండా మనకు పెంచుకుంటూ రావడం వల్ల అందరికీ కూడా సమానంగా పెన్షన్ అయితే ఇస్తూ ఉన్నారు. ఇక వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు మనకు ఒకే పెన్షన్ 3000 రూపాయలు. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా 3000 రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు. ఈ విధంగా ఇవ్వడం వల్ల పాపము మా వికలాంగులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అంటే మామూలుగా ఉన్న వాళ్ళకు అలాగే మాకు కూడా ఒకటే పెన్షన్ ఇస్తున్నారు, మాకు పెంచి పెన్షన్ ఇవ్వచ్చు కదా అనేసి అయితే అడగడం జరిగిందనమాట. ఈ విషయం ప్రస్తుతం ఉన్నటువంటి సీఎం దగ్గరకు కూడా వెళ్ళడం జరిగింది. ఇక ఆయన స్పందించి మనకు రాబోయేటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ముఖ్యంగా చూసుకుంటే మనకు ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా 4000 రూపాయలు ఇస్తామని, ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి 6000 రూపాయలు ఇస్తామని చెప్తూ ఉన్నారండి. ఇక ఎన్నికల మేనిఫెస్టో అనేది మొన్న ఉగాదికే విడుదల చేయాల్సి ఉంది. కానీ మనకు ఇప్పట్లో అయితే విడుదల చేసే అవకాశం లేకపోవడంతో ఇంకా మరిన్ని పథకాలను ఆలోచించి మరింత మెరుగ్గా మేనిఫెస్టో విడుదల చేసి, అంటే చేయగలిగినటువంటి పథకాలను మాత్రమే చెప్పాలనే ఉద్దేశంతోనే మేనిఫెస్టో అనేది వాయిదా వేసాము. తప్పకుండా మేనిఫెస్టో అనేది విడుదల చేస్తున్నాము అనేసి అయితే చెప్పడం జరిగింది. ఇక ఇప్పుడు ప్రస్తుతానికి ఇస్తున్నటువంటి 3000 రూపాయల పెన్షన్ కాస్త మనకు జూన్ 1వ తారీఖు నుంచి కూడా 4000 రూపాయలు అవుతుందండి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలందరికీ కూడా. ఇక జూన్ 4వ తారీఖున ఫలితాలు వస్తాయి. జూన్ 1వ తారీఖున పెన్షన్ అయితే పంపిణీ చేయరండి. జూన్ 4వ తారీఖు పైన అయితే పెన్షన్ పంపిణీ చేస్తారు. కాబట్టి ఎవరైతే మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు జూన్ 4 పైన మనకు అంటే ఒక నెల తర్వాత అండి, ఒక నెల తర్వాత వచ్చే నెల నుంచి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు ప్రతి నెల కూడా 4000 రూపాయల పెన్షన్ అవుతుంది. పెంచుకుంటూ పోవడాలు అలాంటివి ఏం లేవండి, ఒకేసారి అయితే ఇస్తారు. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో దివ్యాంగులు వారందరికీ కూడా మనకు 6000 రూపాయల పెన్షన్ అయితే అందుతుందని చెప్పడం అయితే జరిగింది. ఇక ఇంతే కాకుండా మనకు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఈ మేనిఫెస్టోలో మేము అంశాన్ని చేరుస్తాం, మేము అంశాన్ని అయితే తీసుకొస్తున్నామని చెప్పడం జరిగింది. ఇక ప్రతిపక్ష పార్టీ అయినటువంటి టీడీపీ కూటమి పార్టీ ఏం చేసిందంటే, టీడీపీ కూటమి పార్టీ కూడా మనకు వచ్చే నెల నుంచి అంటే ప్రభుత్వం ఏర్పడినటువంటి తొలి నెల నుంచే వృద్ధులు, వితంతువులందరికీ కూడా మనకు 4000 రూపాయల పెన్షన్ అందిస్తాం ప్రతి నెల కూడా. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి 6000 రూపాయల పెన్షన్ ఇస్తామని ఇప్పటికే మనకు వారైతే ప్రకటించడం జరిగింది. ఇక ఏపీ cm jagan గారు అయితే మనకు ఇంకా ప్రకటించలేదు, కానీ మనకు మాజీ సీఎం ప్రతిపక్ష పార్టీ మన ప్రతిపక్ష పార్టీ చంద్రబాబు గారు అయితే మనకు ఇప్పటికే ప్రకటించేశారండి. వచ్చే నెల నుంచి మనకు ప్రతి నెల కూడా 4000 రూపాయల పెన్షన్ ఇస్తాం వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు 6000 రూపాయల పెన్షన్ ఇస్తామని ఇప్పటికే మాజీ సీఎం చంద్రబాబు గారు అయితే ప్రకటించేశారు. ఇక కాబట్టి మనకు పోటాపోటీగా ఉంది కాబట్టి అలాగే మరొకసారి అధికారంలోకి రావాలని ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ, ఇక ఎలాగైనా అధికారంలోకి రావాలని మనకు ప్రతిపక్ష పార్టీ కూడా రెండు ప్రయత్నిస్తున్నటువంటి నేపథ్యంలో ఎక్కువగా సంక్షేమం వైపే అడుగులు వేసే విధంగా, అంటే ఎక్కువగా సంక్షేమ పథకాలను తీసుకొచ్చే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయండి. కాబట్టి వైఎస్ఆర్ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఇది కొత్త గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. అలాగే మనకు రేపు వచ్చే నెల నుంచి కూడా మనకు పెన్షన్లు అనేది వాలంటీర్లు ఇవ్వరండి. నేరుగా మీరు ఈ నెలలో ఏ విధంగా పెన్షన్లు అయితే తీసుకున్నారో సచివాలయాల వద్దకు వెళ్ళి, ఇక అక్కడికే వెళ్ళి సచివాలయాల వద్దకు వెళ్ళి పెన్షన్ అయితే తీసుకోవాలి. ఇక ఏపీ ప్రభుత్వం అయితే మనకు ఇళ్ల వద్దకే వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేయమని సచివాలయ అధికారులను ఆదేశించినప్పటికీ కూడా వారు రూరల్ ప్రాంతాల్లో అయితే ఇవ్వచ్చు, కానీ మనకు పట్టణ ప్రాంతాల్లో ఇవ్వడానికి వీలు కాదనే ఉద్దేశంతో వారైతే మనకు ఇళ్లకు వెళ్ళి ఇవ్వకుండా సచివాలయం వద్దకే రమ్మని పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. ఇక వచ్చే నెలలో కూడా మరొక 15 రోజుల్లో పెన్షన్ పంపిణీ అవుతుంది కాబట్టి మనకు అదే విధంగానే పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. మీరు ఎక్కడైనా కూడా దూర ప్రాంతాల్లో ఉన్నా లేకపోతే బయట వేరే రాష్ట్రాల్లో ఉన్నా కూడా మీరు కరెక్ట్గా పెన్షన్ టయానికి అయితే వచ్చేయండి. కేవలం 3 లేదా 4 రోజులు మాత్రమే పెన్షన్ ఇస్తారు. అది కూడా మీరే వెళ్ళి పెన్షన్ తీసుకోవాలి కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా వచ్చి పెన్షన్ అయితే తీసుకోండి. ఈ నెలలో ఎవరికైనా పెన్షన్ తీసుకోకుండా ఉంటే అటువంటి వారికి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు కనుక ఇంకా తీసుకోకుండా ఉంటే మీకైతే వచ్చే నెలలో పెన్షన్ వస్తుందా రాదనేది కూడా డౌటేనండి. కాబట్టి మీరు ప్రతి నెల కూడా అశ్రద్ధ అనేది చేయొద్దు. ఖచ్చితంగా మీరు ఎక్కడున్నా కూడా మీరు పెన్షన్ అయితే తీసుకోవాలని కూడా మన ఛానల్ తరపున అయితే కోరుతున్నాను. ఇక ఎట్టకేలకు మొత్తానికి ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా కూడా మీకు అందరికీ కూడా ప్రతి నెల 4000 రూపాయల పెన్షన్, వికలాంగులకైతే 6000 రూపాయల పెన్షన్ అయితే అందుతుంది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మహిళల కోసం ప్రత్యేకంగా కొన్ని పథకాలను అయితే రూపొందించబోతుందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే మనకు ప్రతి నెల కూడా 3000 రూపాయలు కానీ మనకు ఈ విధంగా అయితే మనకు అప్డేట్స్ అయితే రాబోతున్నాయి. గ్యాస్ సిలిండర్లు కూడా మనకు ఉచితంగా 4 గ్యాస్ సిలిండర్లు ఇచ్చే విధంగా కూడా సంవత్సరానికి ఏర్పాట్లు అయితే పూర్తి స్థాయిలో జరుగుతూ ఉన్నాయండి. ఇక మేనిఫెస్టోలు అనేది రావడమే తరువాయి మనకు చంద్రబాబు గారు అలాగే cm jagan గారు కూడా మనకు మేనిఫెస్టోలు అనేది పోటాపోటీగా ఉంటాయండి. ఇక ఇప్పటికే టీడీపీ పార్టీ ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలను రద్దు చేసి బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే పథకాలను రద్దు చేసి వాటి స్థానంలో మరింత మెరుగైనటువంటి పథకాలను తీసుకొచ్చేదానికి మనకు వాళ్ళు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక cm jagan గారు కూడా మరొకసారి అధికారమే లక్ష్యంగా మహిళా ఓటర్లను ఆకర్షించే విధంగా కూడా మనకు మంచి పథకాలను అయితే మేనిఫెస్టోలు అయితే తీసుకురాబోతున్నారు. మరొక వారం లేదా 10 రోజుల్లో మనకు ఈ నామినేషన్లు అయితే ఉన్నాయండి. 18వ తారీఖు నుంచి ఈ నామినేషన్ల ప్రక్రియ ముగియగానే ఖచ్చితంగా ఎన్నికల మేనిఫెస్టోలు అనేది విడుదల చేస్తామని ఇరు పార్టీలు కూడా ప్రకటించడం అయితే జరిగింది. ఇది ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అప్డేటు పెన్షన్లకు సంబంధించి. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ చూస్తూ ఉంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మన ఛానల్ ఇలాంటి అప్డేట్స్ని ఎవరి సహాయం లేకుండా మీరు తెలుసుకోవచ్చు. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.